విద్యార్థులలో దేశభక్తిని పెంపొందించేందుకు పోటీ పరీక్షలు దోహదపడతాయని భారత వికాస్ పరిషత్ పురుషోత్తమ శాఖ కొవ్వూరు అధ్యక్షులు డాక్టర్ రమేష్ ఎల్లాప్రగడ పేర్కొన్నారు. పట్టణ స్థాయిలో కొవ్వూరు సంస్కృత కళాశాల ఆవరణలో దేశభక్తి, సంస్కృత, జానపద, బృందగాన పోటీలు నిర్వహించారు. కార్యక్రమంలో భారత వికాస్ పరిషత్ పురుషోత్తమ శాఖ కొవ్వూరు సభ్యులు దోర్బల ప్రభాకర్ శర్మ, డాక్టర్ KSN మూర్తి, కార్యదర్శి డాక్టర్ గౌరీశంకర్, TNV Ramanamurthy, కోశాధికారి టి రామచంద్రరావు, సంస్థ ప్రాంత కార్యదర్శి JVB Subrahmanyam పాల్గొన్నారు. పోటీల కన్వీనర్గా ఎన్ శరత్, ఎస్ రాఘవేంద్రరావు, ASSS Kiran వ్యవహరించినట్లు తెలిపారు.
మహామహోపాధ్యాయ శ్రీ దోర్బల ప్రభాకర్ శర్మ గారిని ఆ విద్యార్థులు ఉద్దేశించి ఆశీర్వచనం.
యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం పాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. సభాయ నమః. పాటల పోటీ ఎందుకు పెట్టారో చెప్పారు, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. భారత్ కో జానో కూడా ఎందుకు పెట్టారో అర్థమైందా? ఇందులో ఈ రెండిట్లో రాశారు, అవి ఏ ఏ భాషల్లో రాశారో చెప్పండి. ఎవరైనా చెప్పగలుగుతారా? చెప్తానన్న వాళ్ళు చేయొద్దండి. ఇక్కడ రెండు పోటీలు ఇక్కడ ఉన్నాయి, పోటీలు రాయబడ్డాయి. ఆ పోటీలలో రెండు భాషలు ఉన్నాయి. ఆ రెండు భాషలు మేము చెప్పగలుగుతాము అన్నవాళ్ళు చేయొద్దండి. ఎవరు అలా సగం సగంగా పూర్తిగా చేయొద్దండి. ఆ చేయొద్దిన వాళ్ళు ఆ ముగ్గురు చెప్తామంటున్నారు, ముందు ఆ ఐదుగురు చెప్తారు. మళ్ళీ ఇప్పుడు అంతా ఎక్కువ మొదలు చెప్పిన వారు మాత్రమే. అక్కడ స్తంభం పక్కన ఉండే అమ్మాయి నిలబడు, చెప్పు ఎన్ని భాషలు ఉన్నాయి? ఎన్ని భాషలు ఉన్నాయంటే ఎన్ని భాషలు అదే చెప్పు అంతే. తర్వాత పై భాష ఏది? నువ్వే నిలబడు. పై భాష, క్రింది భాష ఏది చెప్పు. సంస్కృతం అంటే నాకు చాలా ఇష్టం. హిందీయా, హిందుత్వం కలిగిన వారికి హిందీయా, హిందియాలో హా తీసేస్తే ఇండియా, ఇండియానే ఇండియా అయింది. కాబట్టి ఇది కూడా తెలుసుకోవాలి. భారత్ కో జానో అంటే హిందియా అనేది హిందూ, హిందూ, హిందూ అనేది సింధు శబ్దం నుంచి పుట్టింది. సాని హాని ఒకటే అంటారు, సప్త హప్త అంటారు. ఏడు అయితే దానికి హప్త. చెప్పండి, ఇక్కడ సంస్కృతం నేర్చుకుంటారు అనే వాళ్ళు చేయొద్దండి.
నిలబడితే ఇంకా మంచిది. వచ్చే సంవత్సరం మీ అందరికీ కూడా పేర్లు రాయించుకోండి. ఇప్పుడు మరొక విషయం కూడా, మన భారత్లో జ్ఞానం అంటే పాత భారతాన్ని తెలుసుకోవాలా, కొత్త భారతాన్ని తెలుసుకోవాలా? చెప్పండి, అందరూ చెప్పండి.
ఈ రోజుని భారత వికాస్ పరిషత్ కొవ్వూరు శాఖ జాతీయ బృందగాన పోటీలు కొవ్వూరులో ఉండేటువంటి అన్ని పాఠశాలల విద్యార్థులకి కూడా నిర్వహిస్తుంది. దీంట్లో ఈ రోజున 15 టీమ్స్ పాల్గొన్నాయి. వీళ్ళందరికీ కూడా జాతీయ బృందగాన పోటీలు తెలుగులోను, సంస్కృతంలోను, హిందీలోను ఈ మూడిట్లోనూ కూడా దేశభక్తి గీతాలు భారత్ వికాస్ పరిషత్తే ప్రత్యేకంగా ప్రచురించి ఇచ్చినటువంటి పుస్తకాలు అన్ని పాఠశాలలకి అందజేయడం జరిగింది. వాళ్ళు అందులో ఒక్కొక్క పాటని ఎంపిక చేసుకుని శిక్షణ పొంది ఇక్కడ వాళ్ళు పోటీలో పాల్గొంటున్నారు. అట్లాగే జానపద గీతాలు వాళ్ళు స్వయంగా ఎంపిక చేసుకోవచ్చు. ఆ పాటల్లో శిక్షణ పొంది జానపద గీతాల్లో కూడా పోటీ జరుగుతుంది. ఇలా 4 విభాగాల్లో ఇక్కడ పోటీని నిర్వహిస్తున్నాము. అన్నిట్లోనూ కూడా 15 టీముల చొప్పున పాల్గొనడం జరిగింది. వాళ్ళ పోటీ జరుగుతూ ఉంది. అట్లాగే భారత్ కో జానో అని ఒక క్విజ్ ప్రోగ్రామ్ భారత్ వికాస్ పరిషత్ జాతీయ స్థాయిలో నిర్వహిస్తూ ఉంటుంది. అన్ని శాఖలు కూడా నిర్వహిస్తాయి. భారతం గురించి తెలుసుకోండి అని ఆ భారతదేశానికి సంబంధించిన సమగ్రమైనటువంటి విషయాలతో కూడినటువంటి ఒక పుస్తకాన్ని భారత వికాస్ పరిషత్ ప్రచురించి అన్ని పాఠశాలలకు కూడా అది అందజేసి దాని మీద వాళ్ళు శిక్షణ పొంది ఇక్కడ ఇవాళ క్విజ్ కార్యక్రమంలో కూడా పిల్లలు పాల్గొంటున్నారు. దాంట్లో కూడా 15 టీములు పాల్గొనడం జరిగింది. జూనియర్స్, సీనియర్స్ విభాగంలో ఈ పోటీలు జరుగుతాయి, క్విజ్ పోటీలు. అలాగా ఈ పోటీలు ఉదయం 10 గంటల నుంచి 2 గంటల వరకు కూడా నిర్వహించి అలాగే వాళ్ళకి ఆ తర్వాత లంచ్ ఇచ్చి వాళ్ళని పంపించడం అనేటువంటిది జరుగుతుంది. వెంటనే 3 గంటలకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఫంక్షన్ కూడా ఏర్పాటు చేసి అందులో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల వాళ్ళకి బహుమతి వితరణ జరుగుతుంది. ప్రథమ స్థానం పొందినటువంటి వాళ్ళు రాష్ట్ర స్థాయిలో పాల్గొనడానికి అర్హత సంపాదిస్తారు. రాష్ట్ర స్థాయిలో అనకాపల్లిలో 29న భారత్లో జాను అనేటువంటి క్విజ్ ప్రోగ్రాం జరుగుతుంది. అలాగే జాతీయ బృందగాన పోటీల మటుకు అక్టోబర్ 20వ తేదీని కొవ్వూరులోనే రాష్ట్ర స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది.